భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజసాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటముకుట నీరాజిత పదాం. అర్థాలంకారాల గురించి తెలుసుకుంటున్నాం. ఏ వాక్యం వినడం వల్ల, దాని అర్థం భావించడం వల్ల ఒక సౌందర్యం భాసిస్తుందో అటువంటి వాటిని అర్థాలంకారాలు అని అంటారు అని చెప్పుకున్నాం. అందులో శ్లేషాలంకారం ఒక రకమైనటువంటి అర్థాలంకారం. శ్లేషాలంకారం అంటే ఏమిటి అది తెలుసుకునే ముందు ఈ వాక్యాలను చూడండి. పార్వతీ పరమేశ్వరుల మృక్కెదన్. రెండవది రాజు కువలయానందకరుడు. మూడో వాక్యం సాధనమున పనులు సమకూరు ధరలోన. నాలుగో వాక్యం మామ కాగమన వార్త తెలుపుము అనేది. ఈ నాలుగు వాక్యాల్లో మొదటి వాక్యం గురించి చూద్దాం. పార్వతీ పరమేశ్వరుల మృక్కెదన్. ఈ పార్వతీ పరమేశ్వరుల మృక్కెదన్ అనేటువంటిది ప్రసిద్ధమైనటువంటి కాళిదాసు శ్లోకం ఉంది. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనేటువంటి చివరి పాదం యొక్క అర్థాన్ని నేను పార్వతీ పరమేశ్వరుల మ్రొక్కెదన్ అని చెప్పి అనువదించాను. ఈ పార్వతీ పరమేశ్వరుల మ్రొక్కెదన్ అన్నప్పుడు పార్వతీ పరమేశ్వరుల అనేటువంటి సమాస పదం ఏదైతే ఉందో దానికి రెండు రకాల అర్థాలు చెప్పచ్చు. దాన్ని రెండు విధాలుగా విభజించి రెండు రకాల అర్థాలు చెప్పచ్చు. ఒక విభాగం ఏంది అని అంటే పార్వతీ పరమేశ్వరుల మృక్కెదన్ అని ఒక ఒక రకంగా, పార్వతీప రమేశ్వరుల మృక్కెదన్ అని మరొక రకమైన విభాగం చేయచ్చు. పార్వతీ పరమేశ్వరులను మృక్కెదన్ అన్నప్పుడు అర్థము అందరికీ స్పష్టంగా తెలిసిందే. పార్వతీదేవిని అంటే గౌరీదేవిని, పరమేశ్వరుణ్ణి అంటే శివుణ్ణి, శంకరుణ్ణి మొక్కుతాను అని చెప్పి అర్థం. ఇక పార్వతీప అనే మాటకు అర్థం పార్వతీదేవి యొక్క పతి అని అర్థం. రమేశ్వర అంటే రమ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి యొక్క ఈశ్వరుడు భర్త అంటే రమేశ్వరుడు అంటే విష్ణుమూర్తి అని అర్థం. పార్వతీప అంటే శివుడని, రమేశ్వరుడు అంటే విష్ణుమూర్తి అని, ఆ ఇద్దరికి మ్రొక్కుతాను అని మరొక అర్థం. అంటే ఈ ఒక్క వాక్యంలో రెండు అర్థాలున్నాయి. ఒకటి పార్వతీదేవిని పరమేశ్వరుణ్ణి మ్రొక్కెదను అని ఒక అర్థం కాగా, పార్వతీపతి అయినటువంటి శివుణ్ణి లక్ష్మీపతి అయిన విష్ణువుని నమస్కరిస్తాను అని చెప్పి మరొక అర్థం ఉంది. అంటే ఒకే వాక్యంలో రెండు అర్థాలు ఉండి ఒకానొక అందాన్ని ఆ వాక్యానికి ఇస్తున్నాయి, ఒక చమత్కారాన్ని మనకు కలిగిస్తున్నాయి. అట్లనే ఈ వాక్యం చూడండి, రాజు కువలయానందకరుడు. ఇందులో రెండు మాటలు ఉన్నాయి. ఒకటి రాజు, రెండు కువలయానందకరుడు. మళ్ళీ రెండవ మాట అయినటువంటి కువలయానందకరుడు అనేటువంటిది సమాస పదం, కువలయ ఆనందకరుడు అని. అంటే దీని అర్థాలు ఇట్లా ఉన్నాయి. రాజు అనే మాటకు అర్థం ప్రభు అనే అర్థం ప్రసిద్ధార్థం. అంతేకాకుండా రాజు అనే మాటకు చంద్రుడని మరొక అర్థము ఉంది. కువలయం అనే మాటకు కు అంటే భూమి, కువలయం అంటే భూవలయం, భూమండలం అని ఒక అర్థం కాగా, కువలయం అంటే కలువ పువ్వు అని మరొక అర్థం. ఆనందకరుడు అంటే ఆనందం కలిగించువాడు అని అర్థం. ఇప్పుడు రాజు కువలయానందకరుడు అనే వాక్యానికి రాజు అనే మాటకు ప్రభు అనే అర్థం కనుక తీసుకుంటే ప్రభువు భూమండలానికి ఆనందం కలిగజేయువాడు అని అర్థం. అట్లే రాజు అనే మాటకు చంద్రుడు అనే అర్థం తీసుకుంటే రాజు కువలయానందకరుడు అంటే చంద్రుడు కలువలకు ఆనందం కలిగించువాడు అనే అర్థం వస్తుంది. ఈ విధంగా ఒకే మాటలో రెండు అర్థాలు రావడం వల్ల ఒకానొక చమత్కారం కలుగుతుంది. అట్లే ఈ వాక్యం వేమన పద్యంలోని ప్రసిద్ధమైన ఈ వాక్యం వినండి. సాధనమున పనులు సమకూరు ధరలోన అని. ఈ వాక్యానికి అందరూ లోకంలో చెప్పేటువంటిది అర్థం ఒకే ఒకటి. అదేంటి అంటే సాధనమున ఏ ఏ అర్థంలో అయితే ఆ పద్యపాదం ఉందో ఆ అర్థం ఏంటి? అనగననగరాగమతిశయిల్లుచునుండు తినగ తినగవేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ అని పద్యం. అందులో అనగా అనగా రాగం బాగా వస్తుంది అని, తినంగా తినంగా వేప కూడా తీయగా ఉంటుంది అని అర్థం. అట్లనే సాధన చేస్తే ఏవైనా పనులు సాధ్యమవుతాయి అని అర్థం.
కాబట్టి లోకములో ప్రసిద్ధార్థం ఏముంది? సాధనమున అంటే సాధన చేయడం వల్ల పనులు సమకూరు, ధరలోన భూమి మీద పనులు సమకూరుతాయి. నువ్వు సాధన చెయ్యి, ఏదైనా సాధిస్తావు. సాధన చేయుమురా నరుడా సాధ్యము కానిది లేదురా అని దాని అర్థం. ఇక రెండవ అర్థం నేను ఇట్లా చెప్తుంటాను విద్యార్థులకు. సాధనము అనే మాటకు పరికరం అనే కూడా అర్థం ఉంది. పరికరం అంటే ఉపకరణం, ఒకనొక టూల్ అని అర్థం అన్నమాట. మనం ఏదైనా ఒక పని చేయాలంటే దానికి అవసరమైనటువంటి ఉపకరణం ఉండాలి. పలక మీద మనం ఏదో రాయాలి, మన దగ్గర బ బలపం ఉండాల్సిందే కదా. నల్ల బల్ల మీద అంటే బ్లాక్ బోర్డు మీద ఏదో రాయాలి అంటే మన దగ్గర శుద్ధ ముక్క అదే చాక్ పీస్ ఉండాల్సిందే కదా. కాగితం మీద ఏదో రాయాలి, కలం ఉండాల్సిందే కదా. ఒకవేళ అటువంటి సాధనము లేకుంటే ఆ పనిని సమకూరుతుందా? సమకూరదు. కాబట్టి సాధనం వలననే పనులు సమకూరుతాయి, పరికరం వల్లనే పనులు సమకూరుతాయి, ఉపకరణం ఉన్నప్పుడే పనులు నెరవేరుతాయి అని నేను మరొక అర్థాన్ని చెబుతూ ఉంటుంటాను. ఇప్పుడు ఈ రెండు అర్థాలు వచ్చినాయి. ఇవి వస్తే ఇంతలో ఒక విద్యార్థి చమత్కారంగా అన్నాడు, మాస్టారు ఇందులో మరొక అర్థం కూడా ఉంది అని. ఏంటయ్యా అంటే ఆయన చెప్పింది, సాధనము అంటే సాధించడం అని కూడా అర్థం కదా. ఒక ఆమె తన భర్తను ఊరికే సాధిస్తూ ఉందట ఎప్పటికీ. ఏమని? వచ్చే పండుగకి నాకు ఈసారి పట్టు చీర కొనుక్కు రావాలి అని. భర్త అంటున్నాడు, వద్దే ఇప్పుడు అన్ని డబ్బులు లేవు, నెక్స్ట్ ఇంకెప్పుడైనా చూద్దాంలే అంటున్నట. కానీ పొద్దు మాపు అదే పనిగా సాధిస్తూనే ఉందట. చిట్ట చివరికి ఓ రోజు అడిగాడు, నాతోటి కాదు అనంగా ఎందుకు సాధించుకు తింటున్నావే అని. అంటే ఆమె సమాధానం చెప్పిందట, మీరు శర్మ సార్ దగ్గర పాఠం వినలేదా, దానికి అర్థం ఏమిటో తెలుసా అన్నదట. ఏం శర్మ సార్ దగ్గర పాఠం వింటే చీర ఎట్లా వస్తుందో తెలుస్తుందా అన్నాడట. అంటే కాదయ్యా, సాధించుకు తింటే పనులు సమకూరుతాయి అని చెప్పి సాధనమున పనులు సమకూరు ధరలోన అనే మాటకు అర్థం ఉంది, నీవు శర్మ సార్ దగ్గర పాఠం వింటే నీకు తెలిసేది అని అన్నదట. ఈ మాట వినగానే విద్యార్థులందరూ గొల్లున నవ్వారు. సరే ఏమైతేనేం, నా శిష్యుడు కదా, నేను రెండో అర్థాన్నే సాధిస్తే అతను మూడో అర్థాన్ని కూడా సాధించాడు. ఇది శ్లేషాలంకారం యొక్క లక్షణం. శ్లేషలో ఈ లక్షణం ఉంటుంది. ఏముంటుంది? ఒకే మాటలో రెండు అర్థాలు, మూడు అర్థాలు అట్లా వస్తాయన్నమాట. ఇంకొక ఉదాహరణ కూడా చూద్దాం. మామకాగమన వార్త తెలుపుము. ఇది విజయ విలాసంలోని పద్యం, వాక్యం. ఇందులో అర్జునుడు ఆ రాజకుమారిని ఊరవతలో ఉద్యానవనంలో చూశాడట. తాను వచ్చిన విషయాన్ని ఆ రాజుగారికి తెలపాలి, తన స్నేహితుని ద్వారా పంపుతున్నాడు. ఆ రాజులందరూ తమ యొక్క సామంతులే కాబట్టి తాను వచ్చిన విషయం తెలియగానే వాళ్ళు వచ్చి తనను ఎదురేగి తీసుకెళ్తారన్నమాట. కాబట్టి ఆయన గర్వంగా చెప్పినాడన్నమాట. ఏమని? మామక ఆగమన వార్త తెలుపుము అని. అంటే మామక నా యొక్క ఆగమన వార్త తెలుపుము, వచ్చినటువంటి వార్తను తెలుపు అని అర్థమట. ఈ మాట వినగానే కొంతమంది వ్యాఖ్యాకారులు ఏమన్నారట, అందులో ఇంకో చమత్కారం ఉంది అర్జునుడు అట్లా చెప్పడంలో, మామకు ఆగమన వార్త తెలుపుము అని ఇంకొక అర్థం ఉంది, ఆ అర్థాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన చెప్పినాడు అని చెప్పి చెప్పినారట. ఈ విషయం విని తాపీ ధర్మారావు గారు అంటారు, అర్జునుడు అంతా మామ కానివాణ్ణి పట్టుకొని మామ అని అనడు, కాకపోతే దానికి అర్థం ఇలా చెప్పవచ్చు అని చెప్పి మామ కాగ మన వార్త తెలుపుము అని అన్నాడు అని చెప్పి మరొక అర్థాన్ని సూచిస్తారు. ఈ విధంగా ఒకే మాటలో రెండు, మూడు, నాలుగు ఈ విధంగా అర్థాలు వచ్చేట్టుగా గనక చెబితే దాన్ని శ్లేషాలంకారము అని అంటుంటారు. శ్లేషాలంకారం యొక్క లక్షణాలు, లక్ష్యము, సమన్వయం ఇలా చేయాలి. దాని లక్షణం అనేక అర్థాలతో కూడుకున్నది Slesha. అనేక అర్థాలు అంటే అనేకం అంటే ఏకం కానిది అనేకం, అంటే ఒకటి కంటే ఎక్కువ ఎన్ని ఉన్నా కానీ అదే అనేక అర్థాలతో కూడుకున్నది అన్నమాట. ఉదాహరణ, పార్వతీ పరమేశ్వరులను నమస్కరించదను. సమన్వయం ఈ విధంగా చేయాలి. ఒకటి, పార్వతిని పరమేశ్వరుడిని. రెండు, పార్వతీప పార్వతి భర్త అయిన శివుని, రమేశ్వర లక్ష్మీదేవి భర్త అయిన విష్ణుమూర్తిని నమస్కరిస్తాను. ఇలా రెండు అర్థాలు ఉండడం వల్ల శ్లేషాలంకార లక్షణ సమన్వయం అయింది అని. ఈ విధంగా మీరు శ్లేషాలంకారానికి సంబంధించి మన నిత్య జీవితంలో ఎన్నో ఉపయోగిస్తూ ఉంటుంటాం. పెద్దల మాటల్లో శ్లేషాలంకారాలు ఎన్నో దొర్లుతూ ఉంటాయి. అటువంటి వాటిని గమనించి చక్కగా సాధించగలరు. ఓం స్వస్తి.